సీఎం రేవంత్ రెడ్డి బాలకృష్ణ వీడియో వైరల్. ఇప్పుడు మాత్రం నందమూరి బాలకృష్ణ గారు అలాగే తెలంగాణ నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా కలిసి ఇలా ముచ్చటించడం అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంటుందట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే మరి సీఎం రేవంత్ రెడ్డి మొదట టీడీపీ పార్టీలో ఎంత కీలకమైన పాత్ర పోషించాడో తెలిసిందే కదా. మరి అప్పటి నుంచి నందమూరి బాలకృష్ణ గారు అలాగే సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా మంచి స్నేహితులు అన్నమాట. అయితే ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర విభజన ఏర్పడుతుందని గమనించిన రేవంత్ రెడ్డి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో నిధులు అయిపోయారు. అప్పటి నుంచి తను మాత్రం కాంగ్రెస్ నేతగా ముఖ్య నేతగానే మారిపోయారు. అయితే మరి ఎట్టకేలకి ఇన్నాళ్ళ తర్వాత విజయం సాధించుకున్న సీఎం రేవంత్ రెడ్డి గారిని చూసి బాలకృష్ణ గారు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారట. అందుకోసమని ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని కలుసుకోవాలని అనుకొని ఆయన దగ్గరికి వచ్చారట. ఇక రావడం మాత్రమే కాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడుతూ, మీలో మాత్రం ప్రజా సంక్షేమం కోసం ఆరాటపడే మనస్తత్వాన్ని ఇంకా చూస్తూనే ఉన్నాను. మీలాంటి ఒక గొప్ప రాజకీయ నాయకులు ఉండడం వల్ల తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఏదైతేనే ఇన్నాళ్ల తర్వాత మీరు మాత్రం ఇలా ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. మీరు ఎల్లప్పుడూ ప్రజా సంక్షేమంలో లీనమైపోవాలని, ప్రజలందరి మన్ననల్ని పొందాలని, మీరు సంతోషకరంగా ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఇప్పుడు మాత్రం నందమూరి బాలకృష్ణ గారు సీఎం రేవంత్ రెడ్డి గారితో చెప్పారట. మరి చెప్పగానే సీఎం రేవంత్ రెడ్డి సైతం చాలా చాలా సంతోషించారట. ఎంతైనా మరి వీరిద్దరి బాండింగ్ ఇప్పటిది కాదు కదా, ఎప్పటికీ ఈ ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండిపోవాలని ఈ విషయం అంతా తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారట.